యామిని వాళ్ళ ఇంట్లో ఏమో వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా భోజనం చేస్తూ టిఫిన్ చేస్తున్నారనమాట. అప్పుడేమో రాజేమో నేను బయటకు వెళ్తున్నాను అని అంటే ఎక్కడికి అని చెప్పేసి అంటే అలా బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటుంటే ఏమో యామిని తను అక్కడ ఉందన్నమాట. ఏంటి ఇంత రిలాక్స్డ్గా ఉంది రాజుని పంపించేసి అనుకుంటూ వీళ్ళ పేరెంట్స్ అయితే అనుకుంటున్నారనమాట. ఇప్పుడు రాజు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడ దిగుతున్నాడు, ఎలా వెళ్తున్నాడు అని చెప్పేసి నాకు అంతా కూడా తన కారుకి నేను జీపీఎస్ పెట్టాను, ఈ ఫోన్లో నాకు అంతా తెలుస్తుంది అని చెప్పేసి అయితే చాలా పొగరుగా వాళ్ళ అమ్మా నాన్నలతో అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడేమో తనేమో ఆ ట్రాకింగ్ దాంట్లోనే మొబైల్లో చూస్తుందన్నమాట. ఏంటి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు, నేను వెళ్ళొద్దని ప్లేస్కే వెళ్ళాడు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా కాఫీ తాగుతున్న యామిని ఏమో షాక్ అవుతుందన్నమాట. ఆఫీస్ దగ్గరికి వచ్చిన రాజు ఏమో కారులో నుంచి బయటకైతే వస్తున్నాడు. అమ్మో ఇప్పుడు కానీ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాజుని చూసి గుర్తుపెట్టేస్తారు అని చెప్పేసి అయితే తనైతే చాలా కంగారు పడుతూ ఉంటుందన్నమాట. ఒక బుక్ అయితే రాజేమో కారులో నుంచి ఆఫీస్కి అయితే రాబోతూ ఉన్నాడనమాట. ఆఫీస్లో ఉన్న కావ్య ఏమో సీసీటీవీలో అయితే రాజు వస్తున్న దాన్ని చూసిందనమాట. చూసేసరికి లోపల ఉన్న అమ్మాయిలేమో కొంతమంది రాజుని చూసి కొంతమంది షాక్ అవుతున్నారనమాట. రాజు ఏమో లోపలికి రావడానికి అయితే చూస్తున్నాడు. అంతలోగా తినైతే పారుగెట్టుకుంటూ వచ్చింది Kavya. If like this video please like, share, subscribe.